వాస్తవానికి నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ప్రెస్ మీట్ చూడలే, నేను ఢిల్లీ నుంచి ఫ్లైట్లో వస్తున్నా కాబట్టి మా గురువర్యులది చూసే అవకాశం, అదృష్ట అవకాశం దొరకలే. చాలామంది ఎంజాయ్ చేసినట్టు, అది వేరే విషయం. కానీ నేను ఢిల్లీ కూడా అయిపోయినా అందరికీ ప్రెస్ మీటింగ్ పెడుతున్నట్టు ఫుల్ ఎంజాయ్ అందరు, తెలంగాణ కానీ మొత్తం వాళ్ళు ఏం ఆడతారో సారు. కానీ నిన్న విలేకరుల సమావేశం పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆశ్చర్యపోయారు. మీటింగ్ పెట్టినాక, పబ్లిక్ మీటింగ్ పెట్టినాక ఎందుకు పెట్టిండో ఎవరికి అర్థం కాలే, దేనికోసం పెట్టుండే ఎవరికి అర్థం కాలే. ఆ మీటింగ్ అసలు మీటింగ్ అంటే ఫైదా ఏదో ఉండాలి, ఎన్నికల సభనా లేకుంటే వాళ్ళ పార్టీ, ఎందుకంటే చాలా పవర్ఫుల్ పార్టీ కదా వాళ్ళది, ప్రపంచంలోనే పెద్ద పార్టీ వాళ్ళది, తెలంగాణ రాష్ట్రం కాదు ప్రపంచంలో పెద్ద పార్టీ. ఎందుకంటే ఢిల్లీ పోతుంది ఇప్పుడు, కథలు తిప్పుతున్నాడు సార్ పోయి. KCR అంటే చెల్లని రూపాయి రాసి పెట్టుకోవాలి. KCR అనే వ్యక్తి చెల్లని రూపాయి, ఎవ్వరు దేక్తలేడు, ఆయన ఎవరు పట్టించుకుంటలేడు. నిన్న బహిరంగ సభ పెట్టిన తర్వాత ఇక అంతగా అధ్వానం అయిపోయింది. ఇక నేను అనుకున్నా బహిరంగ సభ పెడుతుంటే రాజ్యాంగాన్ని తిరిగి రాస్తా అని చెప్పింది కాబట్టి ఇది తప్పు అని ఆ స్టేజ్ కోసం ముగ్గురు ఇండకు రాస్తారు వచ్చి అనుకున్నా. అయితే దానికోసమే అంటే నిస్వార్థంగా మంచి ఆలోచన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో రాజకీయ నాయకుడు తప్పు చేసేటప్పుడు క్షమాపణ చెప్తాడు, సరే తప్పు జరిగిందని చెప్పుకుంటాడు. నేను కూడా సరే ఎప్పుడైనా కొంచెం ఆ ఆలోచన వచ్చింది కావచ్చు, మార్పు వచ్చింది కావచ్చు సార్కు. నేను బహిరంగ సభ పెట్టి నేను రాజ్యాంగాన్ని తిరిగి రాస్తానా, అది తప్పు, క్షమించండి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా అని చెప్పి అనుకున్నా. కానీ ఎందుకు పెట్టిందంటే నా కల్వకుంట్ల రాజ్యాంగాన్ని ఈ సభ నుంచే అమలు చేస్తున్నానని చూపెట్టడానికి బహిరంగ సభ పెట్టింది నిన్న. దానికోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి trs పార్టీ పెట్టిన బహిరంగ సభ నిలబెట్టింది అని నేను అప్పీల్ చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జనగాం జిల్లా వేదికగా తెలంగాణలో కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నా నేను, మీరు దీన్ని పాటించాల్సిందే, దీనికి శిరస వహించాల్సిందే అని చెప్పి హెచ్చరించాడు. ఆలోచించుకోండి ఒక్కసారి, తెలంగాణలో కల్వకుంట్ల రాజ్యాంగం కావన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కావన్నా ఒక్కసారి తెలంగాణ ప్రజలకు మళ్ళొక్కసారి అప్పీల్ చేస్తున్నాను నేను. ఏంది నీ పీకుడు పని ఏంది నాకు అర్థం కాలేదు. నీదేంది అసలు, నువ్వేంది, నీతో ఏమైతే చెప్పాలి రాష్ట్రం ఏం నీతో, నువ్వు జీరో, నువ్వు జీరో, నీతో ఏం చేయలేవు, నువ్వు ఏం పీకలేవు, ఉఫ్ అనుస్తావు. నీది గింత పార్టీ నీది. ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు ఉఫ్ అని వస్తే నువ్వు నీ ఒట్లకి మందు వాసన వస్తుంది తప్ప ఏం రాదు.
మేము కళ్ళు చూస్తే కొట్టుకోపోతాం, రాసి పెట్టుకో, మారి మషైపోతాం, రాసి పెట్టుకో. రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాను. నెక్స్ట్ ఈ డ్రంక్ అండ్ టెస్ట్ చేస్తున్నా, ఎట్లా మా పార్టీ అధికారులకు వస్తుంది. నెక్స్ట్ మేము ప్రత్యేకంగా ఒకటి తయారు చేస్తాం. ఏం తయారు చేస్తామంటే మేము బహిరంగ సభలో ఓటు అందరినీ టెస్ట్ చేస్తాం. మేము బహిరంగ సభలు ఎక్కడ దగ్గర వేదికలెక్కి మాట్లాడి రాజకీయ నాయకులు అందరూ కూడా టెస్ట్ చేస్తాం. మందు అంతా అక్కడి నుంచి జైలుకు పంపుతాం. డైరెక్ట్ బహిరంగ సభ వేదిక ప్రజలందరూ ఈయన మందు తాగిండు, ఈయన బహిరంగ సభలో మాట్లాడే అర్హత లేదు, హక్కు లేదు, ఈయన డైరెక్ట్ జైలు పంపుతాం, జైలు పంపుతాం. ఆ స్కీమ్ మాత్రం పక్క పట్టుకొస్తాం బిడ్డ, నీకోసం పట్టుకొస్తుంది. ఎందుకంటే ఏ పడితే కొడితే ఇబ్బంది, అయినా రెచ్చగొడితే ప్రజలు రెచ్చగొడితే కొడతా తంత ఒక ముఖ్యమంత్రి బాధ్యత ముఖ్యమంత్రి నశం చేస్తావు బిడ్డ. అబ్బో జండూ బామ్ గుర్తుంచుకోసారి బిడ్డ, నువ్వు నశం పెడతామే జండూ బామ్ పెడతాం, నశం పెట్టి కొడతావు అంటే. అందుకే కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి. రాను రాను నిన్నేం చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి సభ అంటే అక్కడ నుండి ప్రజలను, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను 2 రోజుల నుంచి ముందు అరెస్ట్ చేసాడు. 2 రోజుల పాటు పోలీస్ స్టేషన్లో పెట్టాడు. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన చేస్తే దాడులు చేస్తుండు, పోలీసుల సమక్షంలో దాడులు చేస్తున్నాడు. కనీసం అక్కడ హాస్పిటల్లో జనగామలో గాయపడ్డ కార్యకర్తలను హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తాడు కూడా వరికిడు ముఖ్యమంత్రి. ఈ ట్రీట్మెంట్ చేసుకునే కార్యకర్తలు భయపడతలేరు, జైలుకు పోయిన కార్యకర్తలు భయపడతలేరు, లాఠీ దెబ్బతిన్న కార్యకర్తలు భయపడతలేరు. అయినా బయటకు వస్తారు, భారత్ మాతాకి జై అంటారు, జై తెలంగాణ అంటారు అని చెప్పి మళ్ళీ భయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా జనగామ నుంచి తరలించి వాళ్ళ ఉస్మానియా హాస్పిటల్ తీసుకొస్తున్నట్టే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే KCR కు, trs పార్టీ నాయకులకు, పోలీసులకు ఎంత గజగజ వంతులో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఇంకా ఉస్మానియా హాస్పిటల్ ఉన్నారు, ఇప్పటికి కూడా పోతుంది, ఆయన కడే పోతున్నాను నేను. ఇప్పటికీ హాస్పిటల్ ఉన్నారు. ఈ రాండాను తెలంగాణ సభలు ఇట్నే ఉంటే, తెలంగాణ ప్రజలు ఇట్నే ఉంటే నెక్స్ట్ ఏం చేయాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల రాజ్యాంగం అంటే ఏంది? KCR గారు వస్తున్నారంటే, KCR కుటుంబం వస్తుందంటే, గతంలో నిజాం కాలాన్ని రాజుల కాలంలో ఏం చేస్తున్నారంటే అటు నుంచి రాజు బయటకు వెళ్తుంటే చెప్పులు తీసి పక్క పెడతారు, ఇట్లా అందరూ ఇట్లా పట్టుకుంటారు ఇట్లా. నెక్స్ట్ అదవుతుంది. ఇక KCR గారు కానీ KCR కుటుంబం ఫలానా జిల్లాకు వస్తుంది, ఫలానా మండలంకి వస్తుంది, ఫలానా గ్రామానికి వస్తుంది అంటే ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలు కూడా బయట నిలబడాలి. సార్కు వంగి కింది తల పైకెత్తకుండా కిందికి వంగి దండాలు పెట్టాలి, చెప్పులు తీసి పక్కకు పెట్టాలి, అవసరం వస్తే కాళ్ళు మొక్కాలి, లేకుంటే ఊరు విడిచిపోయి వేరే కాడ ఉండాలి, లేకుంటే లోపడేసి ఈ పంత సాఫ్ చేస్తారు.
నేను అనుకున్న బహిరంగ సభ పెడితే ఏం చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి? నువ్వు ఇందులో ఏం బీకినో ఏం సాధించో చెప్పాలి, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చినావో చెప్పాలి, ఎందుకు చెప్పాలి? నోటిఫికేషన్లు ఎన్ని ఇచ్చినావో చెప్పాలి, ఎంతమందికి ఉద్యోగం కల్పించినావో చెప్పాలి, నిరుద్యోగ ఎంతమందికి ఇచ్చినావో చెప్పాలి, రైతులకు రుణమాఫీ ఎట్లా చేస్తావో చెప్పాలి, ఆపదలున్న పేదకు రేషన్ బియ్యం ఏ విధంగా ఇచ్చినావో చెప్పాలి. కోవిడ్ ప్రజలు తల్లాడుతుంటే నేను ఫామ్ హౌస్ లేను, నేను ప్రగతి భవన్ లేను, నేను నా కుటుంబం మొత్తం రాష్ట్ర సేవ చేసిన, ఇంట్లో పండుకోలే, మేము ఫామ్ హౌస్లో పండుకోలే, ప్రగతి భవన్ పండుకోలే, నిరంతరం సేవ చేసిన. కోవిడ్ వస్తే వ్యాక్సిన్ నేనే ఫ్రీ ఇచ్చిన, పీపీ కిట్స్, మాస్కులు, శానిటైజర్స్, వెంటిలేటర్స్ అన్ని నేనే ఇచ్చిన, ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యం కల్పించిన, సేవ చేసిన నర్సులు తొలగించలేరు, నేను విద్యా బాధ్యతను తొలగించలేదు, ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించలేదు, విఆర్ఓలకు పోస్టింగ్ ఎక్కడ ఇవ్వలేదు. నువ్వు చేసింది చెప్పు, చేయండి చెప్పు, చేసింది ఏం లేదు, నువ్వు ఏమి చేయలేదు. కాబట్టి కేవలము భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను మా జోలికి వస్తే ఈ విధంగా వస్తే నెక్స్ట్ కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నా అని చెప్పడానికి మాత్రమే ఈ బహిరంగ సభ. ఏం మాట్లాడిండో ఏం చేసిండో ఆయనకు అర్థం కాలేదు. నాకు నేను ఇవాళ పొద్దున్నే నేను ఆశ్చర్యపోయినా. సోయి లేకుండా మాట్లాడిండు. ఏమన్నాడు, ఇది ఈయన బచ్చన్నపేట పోతుంటారట, ప్రొఫెసర్ జయశంకర్ సార్ పోతుంటారట, ఊర్లో ఎవ్వరు ముసలోళ్ళు ఉన్నారట, అందరూ ఏడు వేలంటే అందరూ వలస పోయినట. అప్పుడు మైక్ లేదు, మైకులకు జీపు ఉందట. మైకుల జీపు కూడా అర్థం కాలే. మైకుల జీపు ఉండదు అంటే ఆయన భాషలు ఏంటంటే మందులో సోడా వస్తారా, సోడా మందు వస్తారా? ఆయన భాషలు చెప్పాలంటే మైకుల జీబిండు ఏంది నాకు అర్థం కాలే. అంటే ఉల్టా ఉన్నది, అంటే మందులో సోడా వస్తారా అంటున్నది, సోడాల మందు కాదు, సోడాల మందు వస్తుంటున్నది పరిస్థితి ఆయన భాషలు చెప్పాలంటే. మైకుల జీబు ఉన్నది అంటే సోయలేదు, వాస్తవానికి మనిషికి సోయి లేకుండా మాట్లాడాడు. ఆయన ఫేస్లో చూస్తుంటే భయం ఇట్లా పడుతుండు. దీనికి అంత కారణం ఏంటంటే ఆయన అవినీతి సామ్రాజ్యం కూలిపోతుంది. ఆయన మీద ఎట్టి పరిస్థితుల్లో విచారణ ప్రారంభమవుతుంది. ఆ విషయం ఆయనకు తెలుసు, అనుమానం వచ్చింది. కాబట్టి ఏం చేయాలి, మరొక్కసారి తెలంగాణ సెంటిమెంట్ రగిలించాలి. నేను తెలంగాణ కోసం ఉద్యమం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం నా మీద విచారణ జరుపుతుంది అని మరొక్కసారి తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టడానికి, ఆయన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి, ఆయన జైలుకు ఉండడానికి, ఆయన మీద విచారణ జరపకుండా ఉండడానికి మాత్రమే KCR ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ కూడా.
మోడీ గారు అంటే వంకుతాడు, అది ఊపేటప్పుడు ఉపన్యాసాన్ని కూడా లోపల భయం స్టార్ట్ అయింది నాకు. మొన్న దిష్టిబోర్డు కనిపిస్తుంది మోడీ గారి, ఏది కేంద్రంలో పార్లమెంట్లో మోడీ. మరి నేను ఎందుకు మాట్లాడలే? నేను వేదిక ద్వారా మాట్లాడాలి కదా, మోడీ గారు తప్పు మాట్లాడాలి ఎందుకంటే అంటే ఏదో మోడీ గారు మాట్లాడేది ఏం తప్పు లేదు కాబట్టి నిన్నేం మాట్లాడలేని అది గ్రహించారు. ఒకటి మాత్రం గ్రహించండి, బాగా గ్రహించండి ఒకటి. మళ్ళీ మీటర్ల విషయం అన్నాడు. మీటర్లు పెడతాను ఎవరు చెప్పాలి, రాష్ట్ర ముఖ్య రాసిచ్చాను ఎందుకన్నా ఎప్పటికివే మాటలు. అంతకుముందు కేంద్రం రారే బాబా మొత్తం ధాన్యం కొనా అన్నది, చూపెట్టు చూపెట్టు అంటే ఇంత చూపెట్టలేదు. నేను కొనా అన్నట్టు నీకు ఏమన్నా ఇచ్చిరా చూపెట్టు అన్న, ఇంత చూపెట్టలే. వరేస్తే ఊరండి పోయి ఫామ్ హౌస్లో వచ్చేయండు. ఇప్పుడు చూపెడతలేడు. కేంద్రము ధాన్యం కొన అని చెప్పి నీకు ఇచ్చిందని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతున్నాం, చూపెట్టలేదు. ఇప్పుడు మీటర్లు పెడతారు, మోటార్లకు మీటర్లు పెడతారు అన్నారు. దుబ్బాక సభలో అదే అయిపోయాడు, హుజూరాబాద్ సభలో అదే అయిపోయాడు, ఎమ్మెల్సీ ఎన్నికలో అదే అయిపోయాడు, అన్ని ఎన్నికలు కూడా అదే చెప్తాడు. ఇన్ని ఈయన మాట కూడా పడుచుకుంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.